టచ్ చేయలేవట నన్ను, నా పార్టీని టచ్ చేయడం నీ వల్ల కాదు. ఇక మీ టచ్ చేయడం ఎందుకు? మీరు ఆల్రెడీ బొందబడి వస్తుంటారా, ఇంకా మళ్ళీ టచ్ చేయడం ఎందుకు కొత్తగా? నీకంటే హేమా హేమలు ఎదుర్కొన్న చరిత్ర మాదట. అబ్బో ఏం చేసినావు? గుద్దు ఇట్లా గుద్దుడు పండుడు తప్ప ఏమైనా చేసినావా నువ్వు? తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ప్రజలు ఏకమై తెలంగాణ ఉద్యమకారులు, ప్రజా సంఘాలు, సబ్బండ వర్గాలు, వేలాది మంది, వేలాది సంఘాలు, లక్షలాది ప్రజలు, కోట్లాది ఆ గొంతుకలు ఈరోజు వినిపిస్తే తెలంగాణ సాకారమైంది. దాన్ని క్యాచ్ చేసుకున్నటువంటి దొంగవు ఈరోజు kcr. నువ్వు ఈరోజు మాట్లాడుతా ఉన్నావా? అధికారం ఎక్కిన తర్వాత ఎవడైనా కానీ తన చాణక్యతను ప్రదర్శిస్తాడు. కుక్క ఉన్న ఆ సీఎం పీఠం మీద కుక్క ఉన్నా తను చాలా అద్భుతంగా పరిపాలించగలదు. అదే చేసినావు నువ్వు. కుక్క కంటే కఠినంగా నువ్వు పాలించే వాస్తవం చెప్పాలంటే నీకంటే కుక్క బెటర్ వాస్తవం చెప్పాలంటే. నువ్వేం చేసావు తెలంగాణ రాకముందు? తెలంగాణ ప్రజల సెంటిమెంట్స్ను క్యాచ్ చేసుకొని వచ్చినావు తప్ప పెద్దగా ఒరిగిందేం లేదు నీ వల్ల తెలంగాణ ఉద్యమానికి కానీ, తెలంగాణ వచ్చిన తర్వాత ఒక సీఎంగా నువ్వు బాధ్యత చేపట్టినప్పటికీ కూడా ఈ పదేళ్ల కాలంలో తెలంగాణకు తీవ్ర అన్యాయమే జరిగింది తప్ప కనీసం ఒక్కటంటే ఒక్క బెనిఫిట్ కూడా జరగలేదని చెప్పేసి మేము గంటాపదంగా చెప్పగలం వాస్తవంగా. ఆ ఉడత బెదిరింపులకు భయపడం, ముందు ముందు చూద్దాం. కాంగ్రెస్ నేతలకు తెలివి లేదట. అబ్బో నీకున్నది కావచ్చు, నీకు అతి తెలివి ఉన్నది మరి. ఆ ప్రాజెక్టులపై అవగాహన లేదు. అబ్బా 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 నీకున్నది అవగాహన. అందుకే కేంద్రం గేమ్ స్టార్ట్ చేసి కేఆర్ఎంబి పరిధిలోకి తీసుకుంది. తెలంగాణ ప్రయోజనాల కోసం kcr ఎన్నడూ వెనక్కిపోడు. కృష్ణా జలాల్లో వాటాపై పోరాటమే పదమూడున నల్గొండలో భారీ సభ. దీన్ని మరో ప్రజా ఉద్యమంగా ప్రజల్లోకి తీసుకెళ్దాం. కృష్ణా జలాల పరిరక్షణపై తెలంగాణ భవన్లో పార్టీ నేతలతో సమీక్ష. కొత్త సీఎం అంటూ రేవంత్ పేరు ప్రస్తావించగానే kcr విమర్శలు అంటూ ఒకరే చూస్తున్నాం. సో కృష్ణా జలాలకు సంబంధించినటువంటి దానిలో ఒక సెంటిమెంట్ రాజేసి ఈరోజు మళ్ళా యువతను రెచ్చగొట్టి ఉద్రేకంలోకి తీసుకుపోయి ఈరోజు వాళ్ళను కూడా వాళ్ళ జీవితాలు నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు ఈ కల్వకుంట్ల కాలకేయులు. దయచేసి తెలంగాణ సమాజమా గమనించండి, ఈ కల్వకుంట్ల కాలకేయులను ఈ తెలంగాణ యువత ఎవరు కూడా నమ్మొద్దు, నమ్మి మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు అని చెప్పేసి కూడా ఈరోజు kaloji TV తరఫున నేను కోరుతా ఉన్నాను. ఈయన స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ఈరోజు మళ్ళా కొత్త డ్రామాకు తెరిస్తా ఉన్నాడు. గత పది సంవత్సరాలు సీఎంగా ఉన్నప్పుడు చాతగాలే చాతగాని దద్దమ్మలాగా ఈరోజు వ్యవహరించాడు గత పది సంవత్సరాలు. ఇప్పుడు వచ్చి కృష్ణా జిల్లాల వివాదంలో ఈరోజు మళ్ళా సెంటిమెంట్ ఉద్రేకాలు రెచ్చగొట్టి యువత యువత జీవితాన్ని నాశనం చేసేందుకు ఈ కల్వకుంట్ల కాలకేయులు సిద్ధపడ్డారు. గుర్తుపెట్టుకోండి, వీళ్ళ మాటలు అసలు నమ్మని నమ్మొద్దు. ఈ దొంగలు, ఆ ఈ లంగలు, వీళ్ళు వచ్చే మాటలు అసలు నమ్మొద్దు అని చెప్పేసి కూడా kaloji TV తరఫున నేను కోరుతా ఉన్నాను మిత్రులారా.